రక్షింపబడినటువంటి విశ్వాసి యొద్ద నుంచి దేవుడు ఏం కోరుకుంటాడు? విలువైంది, ఆయన కోరుకున్నది, ఆయన కావలసింది, ఆయన ఆశిస్తున్నది విలువైంది నువ్వు ఇచ్చినట్లయితే తప్పకుండా నీ జీవితంలో ఘనమైన వాటిని నువ్వు పొందుకుంటావు. ఎందుకంటే తొంభై ఒకటో కీర్తనలో రాయబడి ఉంటుంది, నన్ను ఘనపరచు వారిని నేను తప్పకుండా ఘనపరుస్తాను అంటున్నాడు. యేసయ్య దృష్టికి విలువైంది ఆరాధన. ఆయనకి చాలా ఇష్టం ఆరాధన అనేది. ఆయన ఆరాధించడానికి దేవదూతలను ఆయన సృష్టించుకున్నాడు. ఆయన ఆరాధించడానికే మనుషులమైన మనల్ని కూడా ఆయన సృష్టించుకున్నాడు. ఈ యొక్క ఆరాధన అనేది దేవునికి ఎంతో ఇష్టమైనటువంటి కార్యం. అది దేవుని దృష్టికి ఎంతో విలువైంది. మానవుల దృష్టికి అది విలువైందో కాదో తెలియదు, కానీ అది దేవాతి దేవుని దృష్టికి ఎంతో విలువైంది, ఎంతో శ్రేష్టమైంది. అది చేసినప్పుడు మన జీవితాల్లో మనం కోరుకున్న వాటిని ప్రభు ఇవ్వటానికి ఎప్పుడూ సిద్ధంగానే ఉంటాడు. పెంతెకోస్తు అనే పండుగ దినమున అందరూ కలిసి ఆరాధిస్తూ ఉండగా శ్రేష్టమైనటువంటి పరిశుద్ధాత్మనే అభిషేకాన్ని దేవుడు పంపించాడు. యెషయా ప్రవక్త నీ సువార్త నేను చేస్తాను ప్రభా, నీ సువార్త దర్శనముతో ముందు కొనసాగటానికి గల కారణం ఆయన ఒక దివ్యమైన దర్శనాన్ని చూస్తూ ఉన్నాడు. పరలోక రాజ్యంలో దూత గణముల మధ్యలో పరిశుద్ధుడు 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 అని ఆ ఉన్నతమైన దేవుని నామాన్ని ఘనపరుస్తున్నటువంటి ఆ క్రమాన్ని, ఆ స్తుతి ఆరాధనని చూసినప్పుడు యెషయా సాష్టాంగ నమస్కారం చేసి దేవుని సన్నిధిలో, ఎవరు వెళ్తారు నా కోసమన్నప్పుడు ప్రభువా నేను వెళ్తాను అయ్యా, నిన్ను ఆరాధించుట నిన్ను ఘనపరచుట ఉన్నటువంటి భాగ్యం ఎంత గొప్పదో అని తన నడుం బిగించుకొని దేవుని కోసం తన ప్రాణాలు అర్పించడానికైనా సిద్ధపడినటువంటి ప్రవక్తల్లో ఒక శ్రేష్టమైన ప్రవక్త యెషయా ప్రవక్తను కూడా మనం చెప్పవచ్చు. దైవజనమ ప్రభు యొక్క సన్నిధిలో రాత్రంతా కూడా సంఘము ప్రార్థన చేసి స్తుతిస్తూ ఆరాధిస్తూ ఉండగా జైలు గోడలు బద్దలు చేయబడ్డాయి, కార్యాలు జరిగాయి. యెరికో గోడ చుట్టూ కూడా స్తుతి ఆరాధనలతో దేవుని బిడ్డలు కేకలతో దేవుని సన్నిధిలో ఆరాధిస్తూ ఆయన నామాన్ని ఘనపరుస్తుండగా యెరికో గోడలు కూడా కుప్పకూలిపోయినట్లుగా మనం చూస్తున్నాం. ప్రభువుకి మీరు ఇవ్వవలసినటువంటి విలువైన కానుక స్తుతి ఆరాధన. ఆరాధనలో ఏముంటుంది? హంగర్ ఫర్ గాడ్, ఆకలి దప్పులు కలిగి ఉంటాం దేవుని కోసం. నువ్వు ఎప్పుడైతే స్తుతి ఆరాధనలో దేవుని ఘనపరుస్తూ ఉంటావో నీ మనస్సు, నీ ఆత్మ, నీ శరీరము ఆకలి దప్పులతో దాహముతో దేవుని కార్యం కొరకు ఎదురు చూసే విధంగా అంత ఆత్మావేశంతో నువ్వు దేవుని ఘనపరుస్తూ ఉంటే దేవుని యొక్క ఆత్మతో నువ్వు నింపబడ్డ తప్పకుండా చూస్తావు. నిర్గమకాండ ముప్పై మూడో అధ్యాయము పదమూడో వచనంలో, నీ కటాక్షము నా ఎడల కలుగునట్టు దయచేసి నీ మార్గములు నాకు తెలుపుము, అప్పుడు నేను నిన్ను తెలుసుకొందును అని వాక్యం రాయబడి ఉంటుంది. ఆరాధిస్తూ ఉన్నప్పుడు దేవుని కటాక్షము నీ పైకి రావాలి అన్నట్లుగా, ప్రభువు నీ యొక్క స్తుతి అర్పణను ఆయన అంగీకరించాలి అన్నట్లుగా, నేను నీకు ఏమి ఇవ్వగలను ప్రభువా, భూమి మీద ఉన్నటువంటి సమస్త వెండి బంగారములు నీవే కదా నాయన, నీ దృష్టికి విలువైనటువంటి స్తుతి ఆరాధన నేను నీకు ఇస్తున్నానయ్యా అని నిన్ను నీవు దేవుని సమర్పించుకొని చేసేటువంటి ఆ భక్తితో కూడిన ఆరాధనలో దేవుడు సంతోషించి ఆయన దిగివచ్చి నిన్ను దీవించడం ప్రారంభిస్తాడు. ఆ స్తుతి ఆరాధనలో ముఖాముఖిగా ప్రభు యొక్క దర్శన భాగ్యాన్ని నువ్వు పొందుకోగలవని నిర్గమకాండ ముప్పై మూడో అధ్యాయము పద్దెనిమిదో వచనంలో ఉంటుంది. దయచేసి నీ మహిమను నాకు చూపుము. ఆరాధనలో మనం ఏమని అడగాలి? దేవుణ్ణి దయచేసి నీ మహిమను నాకు చూపుము అని మనం ప్రార్థనాపూర్వకంగా ఉండాలి. దావీదు గొర్రెలు కాసుకునేవాడైనప్పటికీ కూడా ఆయన ఆరాధించి పాటలు పాడి దేవుణ్ణి గనపరుస్తుంటే మహిమ కిందకి దిగొచ్చేది. సౌలు అనే రాజుకి దురాత్మలు వచ్చి పడుతూ ఉండేయంట. దావీదు స్తుతి ఆరాధన దేవుని చెల్లిస్తుండగా ఆయనలో ఉన్నటువంటి దురాత్మలన్నీ పారిపోయాయి. నువ్వు దేవుణ్ణి ఆరాధించని నోరు తెరిచినప్పుడు నిన్ను పట్టినటువంటి కొన్ని దురాత్మలు, చీకటి శక్తులు కూడా నిన్ను వదిలిపోతాయి. దైవజనమ, నీలో ఉన్న బరువైన మనస్సు, ఆసక్తి లేనటువంటి ఆలోచనలు, నిద్రమత్తు ఇవన్నీ కూడా వదిలిపోయి దేవుని యొక్క శక్తితో నేను నింపబడటం మాత్రం తథ్యం. అది దేవునికి చాలా ఇష్టమైనటువంటి విషయం. దైవజనమా, యేసయ్య సన్నిధిలోంచి ఆశీర్వాదాలు పొందాలంటే విలువైంది నువ్వు ఇవ్వాలి. ఆ విలువైంది మొదటగా స్తుతి ఆరాధన. దేవుని దృష్టికి విలువైంది అదే. మనుషుల దృష్టికి విలువైన ఏవేవో ఉండొచ్చు, కానీ మనం ఇప్పుడు దేవునితో పెట్టుకున్నాం. ప్రభు పాద సన్నిధికి వచ్చినప్పుడు ఆయన దృష్టికి విలువైంది ఏది? ఏదిస్తే నేను ఆయన సన్నిధిలోంచి దీవెన పొందుతాను అని జ్ఞానులు ఆలోచన చేస్తారు. ఆశీర్వాదం పొందటానికి మార్గాలేంటో వెతికి తమ జీవితంలో ఉన్న దుష్టత్వాన్ని విడిచి పశ్చాత్తాప్తులై ప్రభు పాద సన్నిధిలో మగ్ధులైన మరి ఆయన పాదాలు పట్టుకుని ఆయన ప్రథమ శిష్యురాలుగా అయినట్లుగా దేవుని దృష్టికి యోగ్యులుగా మారటానికి తొందరపడుతూ ఉంటారు. అలా కాకుండా మనుషుల దృష్టికే యోగ్యులుగా ఉండాలి, లేదా తమ రహస్య జీవితంలో బతకాలనుకునే వాళ్ళు పాతగిలిన వస్త్రాలు ధరించుకుంటారు, పాతగిలిన సంచులు కలిగి ఉంటారు. దానిలో కొత్త ద్రాక్షరసం పోయాలి దేవుడు అని ఆశపడతాడు. దేవుడు పోస్తాడు, కానీ ఆ పాతగిలిన సంచులు క్రొత్త ద్రాక్షారసాన్ని మోయలేక అవి చీలిపోతూ ఉంటాయి. అందువలన దైవజనమా, మీ హృదయాల్ని మీ అంతరంగాల్ని ప్రతిరోజు పరీక్షించుకుంటూ పరిశీలించుకుంటూ దేవుని దృష్టికి ఆయాసకరమైన ఏమైనా ఉంటే తొలగించుకొని ఆయన దృష్టికి విలువైంది ఏంటో వెతికి వెంటాడది నువ్వు చేయటం ప్రారంభిస్తే నీ ముందు వెనుక ఆశీర్వాదపు వర్షాలు కురమరించబడతాయి. స్తుతి ఆరాధన దేవుని దృష్టికి విలువైంది. దానిలో నీ హృదయాన్ని నువ్వు సమర్పించుకోవటం ఉండాలి. అదేవిధంగా నువ్వు దేవుని యొక్క భక్తి కార్యాలని సీరియస్గా తీసుకోవాలి. నోటికొచ్చింది ఏది పడితే అది దేవాలయంలో మాట్లాడకూడదు, కానీ మనపూర్వకంగా హృదయపూర్వకంగా యథార్థమైన పెదవులతో ఆయన సన్నిధిలో నువ్వు మొరపెట్టే ప్రతి మొర, నువ్వు చేసే ప్రతి మొక్కుబడి ప్రభు వింటున్నాడు, ఆయన కన్నులు నన్ను చూశాయి అని నువ్వు అటువంటి ఆలోచన అనాలోచితంగా కాకుండా ఆలోచించి నువ్వు మాట పలికినా, నువ్వు స్తుతించినా, నువ్వు ప్రార్థన చేసినా ప్రతి ప్రార్థన దేవుని దృష్టికి అత్యంత విలువైందిగా ఉంటుంది. ద్వితీయోపదేశకాండ నాలుగో అధ్యాయం ఏడవ వచనంలో ఉంటుంది, మనము ఆయనకు మొరపెట్టినప్పుడల్లా మన దేవుడైన యెహోవా మనకు సమీపంగా ఉన్నట్టు మరి ఏ గొప్ప జనమునకు ఏ దేవుడు కూడా సమీపముగా ఉన్నాడు. మనం మొరపెట్టినప్పుడు, మనం దేవాలయంలోనికి వచ్చినా, నీ స్వతహాగా నువ్వు వెళ్ళి కొండపైన కూర్చొని ప్రార్థన చేసినా, ఇంట్లో కూర్చొని ప్రార్థన చేసినా, చెట్టు కింద కూర్చొని ప్రార్థన చేసినా, నీ పని స్థలంలో ఉండి నువ్వు ప్రార్థన చేసినా, ఖాళీ సమయంలో టీ తాగి వెళ్ళి రిలాక్స్ అవుతూ నువ్వు దేవునితో మాట్లాడినా ప్రభు నీ మొర వింటూనే ఉంటాడు. అందుకనే భక్తుడు అంటున్నాడు, మనము ఆయనకు మొరపెట్టినప్పుడల్లా మన దేవుడైన యెహోవా మనకు సమీపంగా ఉన్నట్లు మరి ఏ గొప్ప జనముకు ఏ దేవుడు సమీపంగా ఉన్నాడు? నువ్వు పిలిస్తే పలికే దేవుడు. అందుకనే యేసయ్య వాక్యంలో నా యొద్దకు రండి, అప్పుడు నేను మీ యొద్దకు వస్తానన్నాడు. యేసయ్య మన యొద్దకు రావాలంటే ఆయనకి విలువైంది మనం ఇవ్వాలి. అప్పుడు విలువైన దేవుడు మనలోకి వస్తాడు. నూట నలభై ఐదో కీర్తన పద్దెనిమిదో వచనంలో తనకు మొరపెట్టు వారికి అందరికీ, తనకు నిజముగా మొరపెట్టు వారికి అందరికీ యెహోవా సమీపముగా ఉన్నాడు. దైవజనమా, నిజముగా నువ్వు ప్రభు సన్నిధిలో మొరపెట్టే ఆ మనస్సుని నువ్వు సాధన చేసుకోగలిగితే నీ మొరలన్నిటికీ దేవుడు జవాబిచ్చేస్తాడు. ప్రభు పాద సన్నిధిలో మొరపెట్టడం అనేది ఎంతో ఉత్తమమైంది, అది శ్రేష్టమైంది. ఒక డాక్టర్ గారు ఫ్లైట్లో వెళ్ళాలనుకున్నారంటే ఒక కాన్ఫరెన్స్కి. ఆయన బయలుదేరితే ఫ్లైట్ క్యాన్సిల్ అయిపోయింది, మధ్యలో ట్రాఫిక్లో ఉండిపోయారు. తర్వాత ఆయన ట్రైన్లో వెళ్ళాలి, ఎలా అయినా సరే వెళ్ళాలని ప్రయత్నం చేశారంట. ఆ రోజున ఆ ట్రైన్ కూడా క్యాన్సిల్ అయిపోయింది. ఎటు చూసినా ఏ విధంగా ప్రయత్నం చేసినా సమయము అలా అయిపోతూ ఉంది, కానీ గమ్యాన్ని చేరే విషయంలో చాలా లేట్ అయిపోయింది. చాలా చిరాకుతో, బాధతో ఆ కాన్ఫరెన్స్లో ఆయన వైద్య రంగంలో ఉన్నటువంటి అధునాతకమైన విషయాలు అనే విషయాల గురించి ఆయన చర్చించాలి. ఆయన ప్రథమంగా అక్కడ నిలబడాల్సి ఉంది, కానీ ఆ రోజున వెళ్ళలేని పరిస్థితి. ఎటు వెళ్ళినా అన్ని అడ్లే. ఏ ప్రయాణం ద్వారా, రోడ్డు ప్రయాణం ద్వారా వెళ్దామన్నా, ఆకాశ మార్గంలో వెళ్దామన్నా అన్ని ఆటంకాలు వచ్చాయి. ఆ చిరాకుతో ఆయనకి సాయంకాలం అయిపోయింది. ఈ లోపల కారు మబ్బులు కమ్మాయంట ఆకాశంలో. ఆ కారు మబ్బులు కమ్మటమే కాదు కానీ వెంటనే వర్షం ప్రారంభమైపోయింది. ఆ వ్యక్తి దగ్గరలో ఏమైనా సరే ఒక షెల్టర్ ఉందా అని చూస్తే ఒక చిన్న ఇల్లు కనబడుతుంది. పరిగెత్తుకుంటూ వెళ్ళి డోరు కొడితే ఒక ఐదు నిమిషాల తర్వాత ఒక తల్లి వచ్చి డోర్ ఓపెన్ చేసింది. వర్షం పడుతుంది, ఒక ఐదు నిమిషాలు మీరు నాకు షెల్టర్ ఇచ్చినట్లయితే నేను తిరిగి మరలా వెళ్ళిపోతానంటే ఆవిడ సరే రండి అని చెప్పి ఆ వరండాలో ఆయనకి చైరేసి వేడి వేడి టీ తీసుకొచ్చి ఇచ్చింది. ఆ తర్వాత పక్క రూమ్లోకి వెళ్ళింది. ఆయన టీ తాగి కొంచెం రిలాక్స్ అయ్యి ఫ్యాన్ కింద కూర్చొని ఇల్లంతా చూడటం ప్రారంభించాడు. ఒక గదిలో మనిషి మీద రోగముతో ఉన్నటువంటి ఒక వ్యక్తి కనబడుతున్నాడు. ఇంకొక రూమ్లోంచి ప్రార్థన మూలుగుల రోదన వినపడుతుంది. ఆవిడ అలా ఒక గంట సేపు ప్రార్థన చేస్తానే ఉందంట. వర్షం కూడా గంట వరకు తగ్గలేదు. గంట తర్వాత ఆవిడ బయటకు వస్తే మీరు ఏం చేస్తున్నారంటే నేను ప్రార్థన చేస్తున్నాను అంటే, నిజంగా మీరు ఎంత భక్తిపరులు, నేను వచ్చిన తర్వాత ఒక గెస్ట్తో మాట్లాడదామని కూడా మీ టైం వేస్ట్ చేయకుండా మరి నన్ను ఆహ్వానించిన మాట కరెక్టే, నాకు వేడి వేడి టీ ఇచ్చారు, కూర్చోటానికి చైరేశారు, ఇక ఆ తర్వాత మీ టైం మీరు వేస్ట్ చేయకుండా వెళ్ళి ప్రార్థనలో ఉన్నారంటే ఆవిడ అన్నదంటే ఇది నా ప్రార్థనా సమయము, ఏమీ అనుకోవద్దు, నా ప్రార్థనా సమయంలో నా దేవునితో నేను మాట్లాడాలి కాబట్టి నేను వెళ్ళాను, ఏమీ అనుకోవద్దు అంటే మీరెంత గొప్పవాళ్ళు, మీరెంత అదృష్టవంతులో, నిజంగా అటువంటి భక్తి కలిగిన మీకు మీ దేవుడు అన్ని ప్రార్థనలు జవాబిస్తాడని ఆయన కూడా నవ్వుతూ అంటే ఆవిడ అన్నదంట, ఏంటో నాకు తెలియట్లేదు, నా దేవుడు నిజంగానే నేను చేసిన అన్ని ప్రార్థనలకు జవాబిచ్చాడు, ఒక్క ప్రార్థనకే జవాబు ఇవ్వలేదు అన్నదంట ఆవిడ. అన్నందుకు ఆయన అడిగాడు, ఏ ప్రార్థనకి మీ దేవుడు మీకు జవాబు ఇవ్వలేదంటే, అదిగో పక్క రూమ్లో పడున్నటువంటి వాడు నా కుమారుడు, గత కొన్ని సంవత్సరాల నుంచి కూడా వ్యాధితో బాధపడుతున్నాడు. ఆ యొక్క రోగము విషయంలో ఆ ట్రీట్మెంట్ చేయగలిగింది ఒక్క డాక్టరేనంట.
అని ఆయన పేరు కూడా ఆవిడ చెప్పింది. పేరు చెప్పి ఆ ఒక్క డాక్టరే ఈ వ్యాధికి ట్రీట్మెంట్ ఇవ్వగలడంట, కానీ ఆ యొక్క పెద్ద డాక్టర్ దగ్గరికి వెళ్ళటానికి ఎలా వెళ్ళాలో నాకు తెలియదు, తర్వాత ఆయన పర్మిషన్స్ నాకు దొరుకుతాయో లేదో కూడా నాకు తెలియదు, అలానే అక్కడికి వెళ్ళినప్పుడు చాలా ఎక్కువ అమౌంట్ కూడా ఖర్చు అవుతుందంట, అంత అమౌంట్ కూడా నా దగ్గర లేదు. ఈ విషయంలో నేను సంవత్సర కాలం పైగా నేను ప్రార్థన చేస్తున్నాను, ఈ ఒక్క ప్రార్థనకే నా దేవుడు జవాబు ఇవ్వలేదు, కానీ మిగిలిన అన్ని ప్రార్థనలు జవాబిచ్చాడంటే ఆ వింటున్న డాక్టర్ ఆశ్చర్యపోయి ఆ పేరు కలిగి ఆ వ్యాధిని నయం చేసే డాక్టర్ని నేనేనమ్మా అన్నాడంట ఆయన. దేవుని స్తోత్రం కలుగును గాక. అంటే ఆ ఒక్క ప్రార్థన జవాబు ఎంత అద్భుతంగా ఇచ్చాడంటే ఏకంగా డాక్టర్నే ఇంటికి తీసుకొచ్చేసాడు. ఎక్కడికో ఆవిడ వెళ్ళే అవసరం లేకుండా డాక్టర్నే ఇంటికి తీసుకొచ్చాడు. కొన్నిసార్లు కొన్ని విషయాల్లో మనం ముందుకు వెళ్ళాలంటే, కొంతమందిని మనం కలవాలంటే, కొన్ని ప్రమోషన్లు రావాలి అంటే అది ఎలా ఏంటి అనేది మనకు అసలు అర్థమే కాదు. ఇది అవుతుందా, ఇంత హైకమాండ్ నుంచి మనకు రావాల్సిన పర్మిషన్లు వస్తాయా, ఇంత అమౌంట్ పెట్టి మనం ఈ విధంగా చేయగలమా, ఇంత ధనాన్ని మనం హెచ్చించగలమా, మనం అందుకోగలమా, మన స్థాయి మన స్థితి ఏంటి, మనం అంత స్థాయికి ఎదగాలి అంటే అది అందుకోవాలి అంటే ఇది మనకి ఎలా అవుతుంది అనేటువంటి తలంపులు వస్తూ ఉంటాయి. కానీ నీ దేవుడు నీ ఊహకు మించిన కార్యాలు చేయగల శక్తిమంతుడు, నీ తలంపులకు మించిన కార్యాలు చేయగల శక్తిమంతుడు. ఆయన తలంపులు ఎంత శ్రేష్టమైంటంటే ఆకాశం అంత ఎత్తులో ఉన్నాయి. నీ తలంపుల కన్నా ఆయన తలంపులు ఎంతో మహోన్నతమైనవి. అప్పుడు ఆ డాక్టర్ కన్నీరు కార్చి, నిజంగా నీ ప్రార్థనకి అద్భుతమైన జవాబిచ్చాడమ్మా. ఇది ఏదో యాదృచ్ఛికంగా ఈరోజు ప్రయాణం క్యాన్సిల్ అవటం అనేది కాదు, కానీ నీ దేవుడే నన్ను ఇక్కడికి మళ్ళించి తీసుకొచ్చాడు. ఫ్లైట్ క్యాన్సిల్ అయిపోయింది, ట్రైన్ క్యాన్సిల్ అయిపోయింది, అన్నీ క్యాన్సిల్ అయిపోయి ఎక్కడికి వచ్చాను నేను? నీ ఇంటికే నేను వచ్చాను. వర్షం కూడా యాదృచ్ఛికంగా పడలేదు, అది దాని వెనక కూడా ఒక పరమార్థం ఉంది. ఆ వర్షమే పడకపోతే ఈ డాక్టర్ గారు వాళ్ళ ఇంటికి వెళ్ళేవాళ్ళు కానే కాదనమాట. ఈ రోజు నీ ఇంటికి రావటం అంటే నిజంగా నీ ప్రార్థన ఎంత బలమైందో దేవుడు దిక్కులని కాలాల్ని తన స్వాధీనంలో పెట్టుకొని ఈరోజు నీ ఇంటికి నన్ను నడిపించాడని చెప్పి ఇమీడియట్గా బిడ్డని తన హాస్పిటల్లో జాయిన్ చేసుకుని ట్రీట్మెంట్ చేయటం, ఆ రోగం పూర్తిగా తగ్గిపోవటం జరిగింది. దేవుని స్తోత్రం కలుగును గాక. మన ప్రార్థనలకు జవాబిచ్చే దేవుడు మనం కలిగి ఉన్నామన్న వారు దేవుని స్తోత్రాలు తెలియద్దాం. తనకు నిజముగా మొరపెట్టు వారికి ఆయన ఏ మేలు చేయక మానడు దైవజనమా. అందువల్ల దేవునికి ఇష్టమైంది స్తుతి ఆరాధనలో నువ్వు ఆయనకు చేసేటువంటి ప్రార్థనలు ఆయన హృదయాన్ని ఎంతో గొప్పగా కదిలిస్తాయి. రెండవదిగా విరిగి నలిగిన హృదయాన్ని దేవుడు అసలు అలక్ష్యపరచడంట. నెగ్లిజెన్సీ అనేది చాలా ప్రమాదకరమైంది. అయితే దేవుడు ఏమంటున్నాడంటే విరిగి నలిగిన హృదయం కలిగినటువంటి వారి ప్రార్థనలు దేవుడు నిర్లక్ష్యమే చేయడంట, ఆయన లక్ష్య పెడతాడంట, అలక్ష్య పెట్టడంట. విరిగి నలిగిన హృదయంతో హన్నా దేవాలయంలో ప్రార్థన చేస్తున్నప్పుడు ఆయన లక్ష్య పెట్టి ఆ ప్రార్థనకి జవాబిచ్చాడు. అది దేవునికి చాలా ఇష్టమైంది. ఈరోజు నువ్వు ప్రభు సన్నిధికి వచ్చినప్పుడు ఎలా ఉంటున్నావు నా సహోదరుడా సహోదరి? హృదయాన్ని దేవునికి ఇచ్చి వంచుతున్నావా దాన్ని, లేకపోతే నిటారుగా నిలబడి ఉన్నావా? ఒక వ్యవసాయస్థపు తండ్రి తన కుమారుడు చదువుకుంటూ ఉంటే ఒకరోజు సెలవు రాగానే, బాబు ఈ రోజున మన గోధుమ కంకులు వేసినటువంటి మన తోటకి వెళ్దాం పదా అన్నాడంట. ఇద్దరూ కలిసి గోధుమ కంకి తోటకు వెళ్ళారు. అక్కడికి వెళ్ళినప్పుడు ఆ బాబుకు చాలా ఇష్టమైనటువంటి కంకులు కొన్ని ఉన్నాయి. అవన్నీ పట్ట పట్ట పట్టమని కోసుకొని వచ్చాడు. మరి కొన్ని కంకులు ఇలా వంగిపోయి ఉన్నాయి. అప్పుడు అడిగాడంట వాళ్ళ డాడీని, డాడీ ఈ కంకులు చూస్తే నిటారుగా నిలబడి ఉన్నాయి, ఇవి చాలా ఆరోగ్యంగా ఉన్నాయి, వంగిపోయిన కంకులన్నిటికీ రోగం వచ్చేసింది డాడీ, తీసేద్దామా అన్నాడంట. అప్పుడు వాళ్ళ నాన్న అన్నాడంట, కుమారుడా, ఈ యొక్క నిటారుగా ఉన్నటువంటి ఈ కంకులులో గోధుమ గింజ లేదు, కానీ వంగిపోయినటువంటి ఈ కంకుల లోపల ఎన్నో గోధుమ గింజలు అని ఇలా దులుపగానే గోధుమ గింజలన్నీ వచ్చి చేతుల్లో పడ్డాయంట. దేవునికి కూడా కావాల్సింది నీ హృదయం ఇలా నువ్వు పెట్టుకొని నేను నేను అన్నట్లుగా వెళ్ళే వాళ్ళు దేవుణ్ణి సంతోషపరచలేరు. ఎవరైతే వంగుతారో వారిలో ఫలాలు అధికంగా చూడగలుగుతారు. దైవజనమా, దేవుని వాక్యానికి అనుగుణంగా నీ స్వభావాన్ని, నీ ప్రవర్తనని, నీ సమయాల్ని, నీ పరిస్థితులను మార్చుకుంటూ ఆయన పరిపూర్ణతలోకి వెళ్ళటాన్ని మనస్సు కలిగి ఉండాలి. అలా కాకుండా సంవత్సరాలు గతించిపోతున్నా, నీ వయస్సు పెరుగుతున్నా, ఆత్మీయ వయస్సు నీలో అధికమైన, ఇంకా నీలో శరీర ఇచ్చలైనటువంటి కోపము, ఆగ్రహము, క్షమించలేని గుణము, ఆవేశము, నానా విధమైనటువంటి బలహీనతలు మరి నువ్వు కలిగి ఉండి నువ్వు ఎలా బలవంతుడు కావగలుగుతావు? ఎన్నో బలహీనతలతో కూడిన గుణాలతో నీ హృదయం నింపబడి నీవు చిన్న చిన్న ఆవేశాలని, చిన్న చిన్న శోధనల్ని, చిన్న చిన్న ఆకర్షణలు కూడా నువ్వు జయించలేనంత బలహీనుడివైపోతే, నువ్వు కంటి చూపు ఆకర్షణ జయించలేకపోతే, నోటి మాట నువ్వు జయించలేకపోతే, నిగ్రహ శక్తి, సెల్ఫ్ కంట్రోల్, ఆశా నిగ్రహం నీలో లేక నీవు నీవుగానే బ్రతకాలనేటువంటి ఒక తత్వంతో వెళ్ళటం వల్ల ఏంటి నీకు వచ్చే ప్రయోజనము? దేవుడు అంటున్నాడు, విరిగి నలిగిన హృదయం, ఒక కంకి వంగిపోయింది అంటే దానిలో ఏమున్నాయి? గింజలున్నాయి. దేవుని స్తోత్రం కలుగును గాక. నీవు కూడా దేవుని వాక్యానికి అనుగుణంగా నీ జీవితాన్ని మార్చుకుంటే నీ జీవితం అంతా బహు ఫలాలతో నింపబడతావు. నీ గంప నిండి పొంగి పొర్లుతుంది. అది నీకే మేలు. నీవు నీ మనస్సును దేవుని వాక్యానికి అనుగుణంగా మార్చుకుంటే అది నీకే మేలు, నీ పక్క వారికి మేలు కాదు, కానీ అది నీకే ఆశీర్వాదం, నీకే మేలుగా మారుతుంది. ముప్పై నాలుగో కీర్తన పద్దెనిమిదో వచనంలో ఉంటుంది, విరిగిన హృదయము గల వారికి యెహోవా ఆసన్నుడు, నలిగిన మనస్సు గల వారిని ఆయన రక్షిస్తాడని. మొదటి సమూయేలు గ్రంథం ఒకటో అధ్యాయము పదో వచనంలో విరిగిన హృదయముతో ప్రార్థించినటువంటి హన్నా జీవితంలో దేవుడు అద్భుతాలు చేశాడు. యాభై ఒకటో కీర్తన పదిహేడో వచనం, విరిగిన మనస్సే దేవునికి ఇష్టమైన బలులు, దేవా విరిగి నలిగిన హృదయమును నీవు అలక్ష్యము చేయవు. దేవుడు నిర్లక్ష్యం చేయుడు, నిన్ను దాటి వెళ్ళడు. విరిగి నలిగిన హృదయంతో నువ్వు ప్రార్థన చేస్తూ ప్రభుసంలో పశ్చాత్తాపడుతూ మొరపెడుతూ ఉన్నప్పుడు ఆశ్చర్యకరమైన కార్యాలు నువ్వు చూడగలుగుతావు. ఇంకా నువ్వు దేవునికి ఇష్టమైంది, దేవుని దృష్టికి విలువైంది మూడవది ఏంటంటే ఆయన రాకడ కొరకు ఎదురు చూసే సంఘాలంటే ఆయనకి చాలా ఇష్టము. దైవజనమా, ఆయన రాకడ కొరకు ఎదురు చూసేటువంటి జనాల్ని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. విలియం బూత్ అనే దైవజనుడు ఇలా అన్నాడు, సంఘము అగ్నితో నింపబడితే ఆ మంటలు చూడటానికి మైళ్ళు ప్రయాణం చేసి ప్రజలు చూడటానికి వస్తారు. ప్రజలు మన భక్తిని చూడాలంటే, ప్రజలు మన రక్షకుడిని చూడాలంటే, ప్రజలు దైవ కార్యాలు చూడాలి అంటే అది మనలో నుంచి అగ్ని ప్రారంభమైతే మనలో ఉన్న అగ్నిని చూసిన వారు రక్షణలోనికి రాని వారు కూడా సంఘం వైపు ఆకర్షితులవుతారంట. సంఘములో ఉన్న అగ్నిని చూసి రక్షణ లేని వారు రక్షణ కొరకు పరిగెత్తుకుంటూ రావాలి. నీ ఇంట్లో ఉన్నటువంటి ఆ దీపాన్ని, నీ ఇంట్లో ఉన్న రక్షణ చూసిన వారు, అమ్మా నువ్వు ఏమిటి నీలో ఉన్న ఈ మనశ్శాంతి, నీ ఏమిటి నీలో ఉన్న ఈ మార్పు, నువ్వు సేవించుచున్న దేవుణ్ణి మేము సేవిస్తాం, నువ్వు వెళ్తున్న సంఘానికి మేము వస్తాం, నువ్వు ఆరాధిస్తున్న దేవుణ్ణి మేము ఆరాధిస్తాం అనేటువంటి సాక్షి జీవితం నీ వీధిలో, నీ ప్రాంతంలో, అలానే నీ వెళ్తున్న సంఘములో, సంఘము వెలుపట, సంఘము లోపల నువ్వు కలిగి ఉన్నావా? అదే దేవునికి చాలా ఇష్టమైనటువంటి కార్యము దైవజనమ. అది ప్రభు కోరుకుంటున్నాడు. అందుకనే మనల్ని దేవుడు అన్నాడు, ఈ లోకము చీకటితో ఉంటే ఈ లోకానికి వెలుగు ఆయన సంఘం అన్నాడు. వెలుగంటే నువ్వే. అవును, సంఘము లోకంలో ఉన్న వారికి వెలుగై ఉన్నది. దేవుని స్తోత్రం కలుగును గాక. ఇక్కడ దేవుడు నిన్ను, ఆయన నీ జీవితాన్ని మార్చడానికి, నిన్ను రూపాంతరపరచడానికి, నీలో శక్తిని పెట్టడానికి, నీలో ఉన్న కష్టము తీసివేయటానికి పరిశుద్ధాత్మ దేవుడే ఇక్కడ ఉండి క్రియ జరిగిస్తూ ఉంటాడు. అలా ఏ సంఘమైతే, అనగా ఏ విశ్వాసి అయితే, ఈ లోకస్తుణ్ణి నేను కాదు, నేను వెళ్ళవలసిన రాజ్యం మరొక రాజ్యం ఉన్నది, నేను యాత్రికురాలని, నేను పరదేశిని, అందువలన అక్కడికి వెళ్ళటానికి అవసరమైన అర్హతలు నేను భూమి మీద ఉండగా సంపాదించుకోవాలని తన జీవితాన్ని దేవుని వాక్యానుసారంగా మరల్చుకుంటూ ఉంటారో అట్టి ప్రార్థనలు, అట్టి భక్తి దేవుని దృష్టికి ఎంతో విలువైనది. అట్టి వారి జీవితంలో గొప్ప ఫలాల్ని, ఆశీర్వాదాలని చూడగలుగుతారు. ఈ పరిశుద్ధ వాక్యము పరిశుద్ధాత్మ దేవుడు మీ హృదయాల్లో స్థిరపరిచి మిమ్మల్ని ఫలింపజేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం. ఆయన ఎవరికీ దూరముగా ఉండేవాడు కాదు, ఆయన అందరికీ సమీపంగా వచ్చే దేవుడై ఉన్నారు. దేవుని యొద్దకు రండి, అప్పుడు ఆయన మీ యొద్దకు వస్తాడు. దేవుని యొద్దకు వచ్చినప్పుడు ఊరికినే రాకూడదు, వట్టి చేతులతో రాకూడదు, హృదయం ఖాళీగా రాకూడదు. ఆరాధనతో నింపుకొని హృదయాన్ని, విరిగి నలిగిన హృదయంతో, అయ్యా నేను నా స్వభావాన్ని కాకుండా నీ వాక్యానికి అనుగుణంగా నా బ్రతుకుని మార్చుకుంటానయ్యా, నీకు ఆయాసకరమైన నా బ్రతుకులోంచి తీసివేసుకుంటానయ్యా, మలిన వస్త్రాలు నేను తీసివేస్తానయ్యా, బుద్ధిహీనత తీసివేస్తాను, అజ్ఞానము నాలోంచి తీసివేస్తాను, అపవిత్రత నా దేహంలో ఉంటే తొలగించుకుంటానయ్యా, అయ్యా నీ చిత్తం నాలో నెరవేర్చయ్యా అని విరిగి నలిగిన ప్రార్థన అది దేవుని దృష్టికి ఎంతో విలువైనది. ప్రభు రాకడ కొరకు సిద్ధపడాలి దేవుని సంఘం. అగ్నితో మండే సంఘమే దేవుని రాకడలో ఎత్తబడుతుంది. పెండ్లి కుమార్తె వలె అలంకరించుకున్న ఆత్మీయ అలంకారము కలిగిన సంఘమే దేవుని రాకడలో ఎత్తబడుతుంది. ఆయన దొరికే కాలంలో వెతుకుదాం. ఆయన ప్రేమించి నీతో మాట్లాడుతున్నప్పుడు ఆయన మాటలకు చెవి యొక్క దేవుని బిడ్డ. నిర్లక్ష్యము, అలక్ష్యం అనేది నీకు హానికరంగా మారుతుంది. ప్రభువా, నీవు నాకు సమీపంగా ఉన్నప్పుడు, నీ వాక్యము నా యొద్దకు వచ్చినప్పుడు నా హృదయం అనే గుమ్మములనే నీ కొరకు తెరిచి నా బ్రతుకుని మార్చుకుంటానయ్యా, నా మనస్సునే మార్చుకుంటానయ్యా, నీ దృష్టికి విలువైన వాటిని నేను నీకు ఇవ్వటానికి నేను నన్ను నేను సిద్ధపరచుకుంటాను నాయన.
అయా, నీ కృపతో నన్ను దర్శించండి, నీ ఫలాలతో నన్ను దర్శించండి, నీ మేలులతో నన్ను దర్శించండి. నిజముగా మొరపెట్టే వారికి ఆయన ఏ మేలు చేయక మానడు దైవజనమా. నిశ్చయముగా నీ మొరలకు నువ్వు జవాబు పొందుకొని వెళ్తావు ఆయన సన్నిధిలోంచి. నిశ్చయముగా నీవు విడుదల పొందుకొని వెళ్తావు. నిశ్చయముగా నువ్వు స్వస్థత పొందుకొని వెళ్తావు. నిశ్చయముగా ఆయన జవాబుతో కూడినటువంటి ఆశీర్వాదాలు నువ్వు పొందుకొని వెళ్తావు. రోగగ్రస్తమైన దేహానికి స్వస్థతను పొందుకొని వెళ్తావు. ఆయన కృపగల దేవుడు, ఆయన కటాక్షము గల దేవుడు, ఆయన ఆదరించే దేవుడు. అదే సమయంలో నీకు బుద్ధి నేర్పించే దేవుడు, జ్ఞానాన్ని నేర్పించే దేవుడు. ఆయన సన్నిధికి వచ్చినప్పుడు వట్టి హృదయంతో, వట్టి చేతులతో, వట్టి మాటలతో వచ్చిన వారిలో ఆయన సంతోషపడడు. దేవుని దృష్టికి విలువైనవి నువ్వు ఇవ్వాలి. నీ ఆరాధన నీ దేహముతో, నీ ఆత్మతో, నీ మనస్సుతో కూడినటువంటి ఆరాధన నీ దేవునికి నువ్వు ఇచ్చావా దేవుని బిడ్డ? విరిగిన నలిగిన హృదయం నీలో ఉన్నదా దేవుని బిడ్డ? నేను ఈ లోకస్తుని కాదు, నేను వెళ్ళవలసిన రాజ్యం వేరే రాజ్యం. అటువంటిప్పుడు ఈ లోకంలో వైపు, ఈ లోక ఆకర్షణల వైపు నేను సమాధి చేయబడి క్రీస్తులో నేను నూతన సృష్టిగా సాగి ముందుకు వెళ్ళాలి అనేటువంటి ఆలోచన కలిగి నువ్వు ఈ లోకమునకు ఉప్పుగా వెలుగుగా ఉండాలని గ్రహించుకొని ముందుకు సాగుతున్నావా లేదా? ప్రభువా, మీకే స్తోత్రములు చెల్లిస్తున్నాను నాయనా. నువ్వెంతైనా నమ్మదగిన దేవుడు ప్రభువా. భూమి ఆకాశములు గతించిపోతాయి కానీ నీ మాట పలుస్తున్నా తప్పిపోకుండా నెరవేర్చబడుతుందయ్యా. అయా నా తండ్రి, నీ సంఘము ఉజ్జీవముతో ఉండాలి, ఆత్మయందు తీవ్రత కలిగి ఉండాలి. నా ప్రియ ప్రభు, ముసలమ్మ ముచ్చట్లను, వ్యర్థమైన మాటలను సంతోషించును అన్నావు నాయన. అయా, భక్తిహీనులుగా చేసేటువంటి ముసలమ్మ ముచ్చట్ల వైపు, వ్యర్థమైన అల్లరితో కూడిన ఆటపాటల వైపు, వ్యర్థమైన వాటి వైపు వెళ్లకుండా వారి హృదయాల్ని దర్శించు నాయన. విశ్వాస భ్రష్టులవకుండా వారి హృదయాన్ని దర్శించు నాయన. భక్తిహీనులవకుండా వారి హృదయాలు దర్శించు నాయన. ఆత్మలో చల్లారిపోతున్న వారిని వెలిగించమని అడుగుతున్నాను ఆయన. ఉజ్జీవింపజేయమని అడుగుతున్నాను ఆయన. బలపరచమని అడుగుతున్నాను ప్రభువా. నీ కృపలతో తాకి నడిపించమని యేసు శక్తిగల నామములో ప్రార్థించి వేడుకొంచున్నాం మా ప్రియ తండ్రి, ఆమేన్.